Paris Olympic క్రీడల్లో పశ్చిమ గోదావరి జిల్లా సీతారామపురం పేరు కనిపించబోతోంది. ఈ గ్రామంలో తయారైన లేసు ఉత్పత్తులను ప్యారిస్ క్రీడాకారులకు అందించే ఏర్పాట్లు చేశారు నిర్వాహకులు. ఒలింపిక్ లోగోతో సీతారామపురంలో తయారైన టవల్స్, కుషన్లు, నాప్కిన్లు వంటి ఉత్పత్తులను అంతర్జాతీయ క్రీడాకారులకు అందించబోతున్నారు. బెస్ట్ క్వాలిటీ, మంచి మన్నిక ఉండే సీతారామపురం లేసు ఉత్పత్తులు ప్యారిస్లో జరిగే ప్రపంచ క్రీడా సంబరానికి చేరుకున్నాయి. తయారీదారులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. హ్యాండ్ మేడ్ ఉత్పత్తుల ద్వారా అంతర్జాతీయ స్థాయి గుర్తింపు పొందింది నర్సాపురం మండలంలోని సీతారామపురం గ్రామం. ప్యారిస్లో జరిగే ఒలింపిక్ గేమ్స్లో పాల్గొనే ప్లేయర్లకు సీతారామపురంలో తయారైన లేస్ వస్తువులు, టవల్స్, కుషన్లు అందిస్తున్నారు. ఇక్కడ తయారైన హ్యాండ్ మేడ్ ఉత్పత్తులకు ప్యారిస్లో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఒలింపిక్ లోగోతో తయారు చేసిన ఉత్పత్తులను ప్యారిస్ ఒలింపిక్ క్రీడలకు సీతారామపురంలోని లేస్ పరిశ్రమ పంపింది. వంద రకాల ఉత్పత్తుల్లో నాలుగింటిని ఒలింపిక్ నిర్వాహకులు ఎంపిక చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
ప్యారిస్లో జరగబోయేటటువంటి ప్రపంచ క్రీడా పండుగ ఒలింపిక్స్లో ఈసారి పశ్చిమ గోదావరి జిల్లా సీతారామపురం పేరు వినిపించబోతోంది. ఇక్కడ నుంచి ప్లేయర్స్ అక్కడ పార్టిసిపేట్ చేయడం వల్ల కాదు ఈ పేరు వినిపించేది, ఇక్కడ తయారైనటువంటి ప్రోడక్ట్స్ ఈసారి ఒలింపిక్స్లో దర్శనమివ్వబోతున్నాయి. సీతారామపురం అంటేనే లేస్ ప్రోడక్ట్స్కి చాలా పెద్ద పేరు ఉంటుంది. ఇక్కడి మహిళలు తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్కి అంతర్జాతీయ స్థాయిలో ఈసారి గుర్తింపు దక్కింది. సీతారామపురంలో తయారైనటువంటి ఈ మెటీరియల్ ఏదైతే ఉందో, టవల్స్ అలాగే పిల్లోస్కి సంబంధించినటువంటి ఈ మెటీరియల్ని ఇప్పుడు ఫ్రాన్స్లో జరిగేటటువంటి ఈ ఒలింపిక్స్లో ఉపయోగించిపోతున్నారు. దాదాపుగా నూట ఎనభై నాలుగు దేశాల నుంచి సుమారు పదకొండు వేల మంది క్రీడాకారులు ఈ ఒలింపిక్స్ వేదికలో పాల్గొంటారు. ఆ క్రీడాకారులకు అందించేటటువంటి ఒక మెటీరియల్ ఏదైతే ఉందో, వాళ్ళు రెగ్యులర్గా యూస్ చేసేటటువంటి టవల్స్ కానీ, పిల్లోస్ మెటీరియల్ ఏదైతే కుషన్స్ కానీ అన్నిటినీ కూడా ఇక్కడ సీతారామపురం నుంచి ఈసారి ఆర్డర్స్ వచ్చాయి. ఇక్కడ మహిళల జీవనోపాధికి మరింత వాళ్ళకి మేలు చేయాలి, వాళ్ళ జీవనోపాధికి ఎంతో గుర్తింపు ఇవ్వాలి, వాళ్ళని కూడా ఆదుకోవాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ప్యారిస్లో జరిగేటటువంటి ఈ ఒలింపిక్స్కి ఇక్కడ తయారైనటువంటి ప్రోడక్ట్స్ ఎక్స్పోర్ట్ అవడం అంటే ఇది భారతదేశానికి ఒక రకంగా గర్వకారణం. అలాగే ముఖ్యంగా telugu ప్రజలకు ఇది గర్వించదగ్గటువంటి విషయం. ఒక ఒలింపిక్ గేమ్స్లో మెడల్ గెలిస్తే telugu వారందరూ కూడా ఎంత సంతోషిస్తారో, మన telugu గడ్డ పైన, అది కూడా పశ్చిమ గోదావరి జిల్లా ప్రాంతంలో తయారైనటువంటి ఈ ఫ్యాబ్రిక్స్ అంతా కూడా ఇప్పుడు ప్యారిస్ అంటేనే అక్కడ ఒక ఫ్రాన్స్ అంటేనే కూడా చాలా రకాలైనటువంటి డిజైన్స్ కానీ ఫ్యాషన్స్ కానీ చాలా చాలా పెద్ద పేరుంటుంది. కానీ అక్కడ జరిగేటటువంటి ఆ ఒలింపిక్స్లో ఈసారి మన దగ్గర తయారైనటువంటి ప్రోడక్ట్స్ ఎక్స్పోర్ట్ అవ్వడం అంటే ఇది telugu ప్రజలు చాలా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. ప్రస్తుతం మనం ఆ ప్యారిస్కి తయారైనటువంటి ఆ మెటీరియల్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఒలింపిక్స్కి ఇక్కడి నుంచి ఎంతో మెటీరియల్ అక్కడ క్రీడాకారులు ఉపయోగించుకునేటటువంటి టవల్స్ కానీ, బీచ్ టవల్స్ కానీ రకరకాలైనటువంటి ప్రోడక్ట్స్ ఇక్కడి నుంచి తయారు వెళ్ళి వెళ్తున్నాయి. ఎన్నో దశాబ్దాలుగా ఇక్కడ లేస్ పరిశ్రమ అనేది ఉంటుంది. ఎంతో మంది మహిళలు ఈ లేస్ పరిశ్రమ పైన ఆధారపడి తమ జీవనోపాధి కొనసాగిస్తూ ఉంటారు. ఈసారి ప్యారిస్లో మహిళలు తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్కి వాళ్ళకి ఉపాధిని పెంచడంతో పాటు వాళ్ళకి ఒక గుర్తింపు ఇవ్వాలి, హ్యాండ్మేడ్ చేసినటువంటి వాటన్నిటికీ కూడా గుర్తింపు ఇవ్వాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ప్యారిస్ నుంచి ఈసారి ఆర్డర్స్ సీతారామపురంకి వచ్చాయి. ఈ ఈ దీంతో ఇప్పుడు సీతారామపురం పేరు ప్రపంచ వ్యాప్తంగా దాదాపు నూట ఎనభై నాలుగు దేశాల్లో భారత్ పేరుని సగర్వంగా తలెత్తుకునేలా చేసేటంటే ఎటువంటి సందేహం లేదు. ఈ లోగో ప్రింట్ చేయాలన్నప్పటికీ కూడా ఒక లైసెన్స్ అనేది అవసరం ఉంటుంది. కానీ ఈసారి సీతారామపురంలో తయారయ్యేటటువంటి ఈ ఈ మనం చూసినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇప్పుడు ప్యారిస్కి దాదాపుగా చేరుకుంది. ఈసారి telugu ప్రజలు సగర్వంగా ఒలింపిక్స్ క్రీడల్లో మన పాత్ర ఏ రకంగా ఉండబోతుంది అనేది మనకి ఈ సీతారామపురంలో తయారయ్యేటటువంటి వస్తువులను చూస్తే, మెటీరియల్ చూస్తే అర్థమవుతుంది. ఈ ఈ ఈసారి మొత్తం నాలుగు రకాలకు అయినటువంటి మెటీరియల్ ఇక్కడి నుంచి కూడా ఇప్పటికే ప్యారిస్ చేరుకుంది. సో అక్కడి క్రీడాకారులకి ఈసారి ఇక్కడ సీతారామపురంలో తయారైనటువంటి లేస్ మెటీరియల్ ఏదైతే ఉందో వాళ్ళు ఉపయోగించబోతున్నారు. ఇది నిజంగా telugu ప్రజలకి ఒక సగర్వంగా తలెత్తుకుని చూపేటటువంటి విషయం అని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, సీతారామపురం.